ఒక అందమైన గ్రామం. ఆ గ్రా ఆశాపురం అనే పల్లెటూరు. ఆ పల్లెటూరులో దయానిలయం అనే ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో కృపావరం మరియు కృప అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారిద్దరికి బుడ్డి అనే ఒక చిన్న అమ్మాయి ఉండేది. అయితే ఒకరోజు ఆ కుటుంబం కుటుంబ ప్రార్థన కోసమని సిద్ధమవుతున్నారు. వాళ్ళు ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉండేవారు. వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం మరియు వాళ్ళ ఊరు కోసం, అందరి కోసం కూడా ప్రతిరోజు కుటుంబ ప్రార్థనలో ప్రతి ఒక్కరిని మాట ఎవరిని కూడా మర్చిపోకుండా కుటుంబ ప్రార్థనలో పెట్టేవారు. అయితే ఆ రోజు గడిచిన తర్వాత మరుసటి రోజు బుడ్డి స్కూల్కి, అలాగే కృపావరం అతని ఆఫీస్కి వెళ్ళారు. ఆ తర్వాత సాయంత్రం బుడ్డి తన ఫ్రెండ్ అయిన చిట్టితో కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ ఉండండగా అయితే చిట్టి అడుగుతాడనమాట, బుడ్డి నువ్వు నిన్న సండే స్కూల్కి వెళ్ళావా? సండే స్కూల్లో ఏం చెప్పారో నీకు గుర్తుందా అంటే చిట్టి చెప్తుంది, బుడ్డి చెప్తుంది, ఆ చిట్టి నాకు గుర్తుంది అంటే ఏం చెప్పారు చెప్పు అంటే, మనం చిన్న విశ్వాసంతో అయినా సరే ప్రార్థన చేస్తే దేవుడు ఎంత కార్యమైనా చేస్తారని చెప్తుంది. అయితే అవునా, నేను మాత్రం చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వాలి అనేసి ప్రార్థన చేస్తానని చిట్టి చెప్తాడు. ఇద్దరు నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. అయితే ఆ మరుసటి రోజు కూడా వాళ్ళు ప్రే ప్రేయర్ చేసుకుంటారు, కుటుంబ ప్రార్థన. అయితే కొన్ని రోజులకి ఆశాపురంకి కరువు వస్తుంది అనమాట. అయితే పంటలన్నీ పండకుండా, వర్షాలు పడకుండా పంట నాశనం అయిపోద్ది. అయితే వాళ్ళందరూ కూడా చర్చికి వెళ్ళి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలాగా కరువు వచ్చింది కదా, మనం ఉపవాస ప్రార్థన పెట్టుకుందాం అయ్యగారు, అందుకని ఉపవాస ప్రార్థన ప్రకటించండి అంటే సరేనమ్మా అని చెప్పి పాస్టర్ గారు ప్రకటిస్తే ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు. కొన్ని రోజులు క్ర అలాగలాగా కొంచెం ఫ్యామిలీస్ వెళ్ళి అలా మరుసటి రోజు కొంతమంది వెళ్ళడం మానేసి అలాగైనా సరే చిట్టి వాళ్ళ ఫ్యామిలీ, బుడ్డి వాళ్ళ ఫ్యామిలీ, చిట్టి వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళేది. తర్వాత కొన్ని రోజులకి చిట్టి వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళడం మానేసేది, కానీ బుడ్డి వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళేవారు. వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళడం ఒక పక్కన పెట్టామంటే చిట్టి కూడా ఉప చిన్నపిల్ల అయినా సరే ఉపవాస ప్రార్థనలతో ఉపవాసం ఉండి ప్రార్థన చేసేది ప్రతిరోజు. అయ్యా మా మీరు చిన్న విశ్వాసం ఉంచైనా ప్రార్థన చేస్తే ఎంత కార్యమైనా చేస్తారని చెప్పారు కదా, సండే స్కూల్ టీచర్ మాకు చెప్పారు. అలాగే నేను చిన్న విశ్వాసంతోనే ప్రార్థన చేస్తున్నాను అయ్యా, మీరే మా ఊరిని ఎలాగైనా సరే మళ్ళీ మునుపటిలా మార్చండి అయ్యా అని ప్రార్థన చేస్తుంది ప్రతిరోజు క్రమం తప్పకుండా. అయితే అలా కొన్ని రోజులకి ఆశాపురానికి వర్షం వస్తుంది. వర్షం వచ్చి మంచిగా మళ్ళీ పంటలు పండి ఊరంతా కూడా మునుపటిలాగే మారుతుంది.